మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం మనం ముందుగా తెలియజేసినట్లుగా ఆదికాండం నుంచి మనం వస్తూ ఉన్నాం. గత వీడియోలో ఏం చే ఏం తెలుసుకున్నామో హానోకు గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు హానోకు తర్వాత వచ్చినప్పుడు నోవా గురించి మనం మాట్లాడుకోవాలి. కానీ నోవా గురించి ఆల్రెడీ ఇదివరకే మనము నోవాహు ఎందుకు రక్షింపబడ్డాడు, ఎలా రక్షింపబడ్డాడని మనం తెలుసుకున్నాం. కాబట్టి దాని తర్వాత ఏం జరిగింది? నోవాహు కాలం తర్వాత వారి పిల్లల నుంచి పిల్లలు మళ్ళీ దేవుడు దీవించాడు. మనము పదో అధ్యాయంలో చూసినట్లయితే, తొమ్మిదో అధ్యాయంలో చూసినట్లయితే నోవాహును అతని కుమారులు దీవించారు. మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి. మళ్ళీ మొదట ఏదైతే దీవించాడు అలాగే దీవించాడు. వీళ్ళంతా ఏమైపోయారట? తొమ్మిది పదో అధ్యాయం ముప్పై రెండు వచనంలో చూస్తే, జలప్రవాహములు గతించిన తర్వాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించడం మొదలుపెట్టారు. ఓ జనం ఎక్కువైపోయారు. అప్పుడంతా భూమి మీద అంతా ఒకటే మాట ఒకటే పలుకు ఉంది. అంటే వాళ్ళందరూ ఏకంగా ఉన్నారు, ఒకే కట్టు మీద ఉన్నారు. వాళ్ళు తూర్పు దేశానికి ప్రయాణం అవుతూ షీనార్ దేశంలో ఒక మైదానం కనిపించిందట. అక్కడ వాళ్ళు నివసించారట. నివసించి అక్కడ ఏమనుకుంటున్నారు, మన మట్టితోటి ఇటుకలు చేసుకుందాం రాళ్లకు బదులుగా, ఇక అడుసు అంటే మట్టికి బదులుగా ఏం చేసుకుందాం, మట్టికిలు చేసుకుందాం, అందరము చెదిరిపోకుండా ఒక్కుమ్మడిగా ఉందాము, ఉమ్మడిగా ఉండి ఒక పట్టణాన్ని కట్టుకుందాము, ఒక గోపురాన్ని కట్టుకుందాము. ఏమైపోయింది, ఒక యూనిటీ వచ్చేసింది. ఇక వాళ్ళు పట్టణాన్ని కట్టడం మొదలుపెట్టారు. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, గోపురం ఆకాశం అంటే గోపురాన్ని కట్టేసుకుందాం. ఏమంటున్నారు, పేరు సంపాదించుకుందాం అంటే ఏమొస్తుంది వాళ్ళకి, గర్వం వచ్చేస్తుంది. ఓ పేరు సంపాదించుకుందాం ఎప్పుడైతే అనుకుని మాట్లాడుకుంటున్నారో దేవుడికి అనుకున్నాడట, ఒకసారి వెళ్ళి చూద్దాం వాళ్ళు అసలు ఏం చేస్తున్నారో చూద్దామని చెప్పి వచ్చి దేవుడు అనుకుంటున్నాడు. జనం ఒక్కటే, వారికి అందరికీ భాష ఒకటే, ఈ పని ప్రారంభించారు. ఇక మీదట వారు చేయదలిచిన ఏ పనినైనాను చేయకుండా వారికి ఆటంకం ఏమీ ఉండదు. ఏమైపోయిందట, ఏకంగా ఉన్నాం మనం, ఏదైనా చేసేసుకుంది ఏంటట, ఆకాశానికంటే గోపురం చేసేద్దాము, ఆకాశం అంటే శిఖరాన్ని చేసేద్దాం. అప్పటి వరకు దాని పేరు బేబేలు కాదు, బాబేలు కాదు, ఓన్లీ శిఖరాన్ని కట్టుకుందాం, పట్టణాన్ని కట్టుకుందాం అనుకున్నారు. ఇక దేవుడు అనుకున్నాడు, వీళ్ళు ఏంటి నన్ను ప్రార్థన చేయడం మానేశారు, నన్ను అడగడం మానేశారు, వీళ్ళందరూ మనుషులు మనుషులు ఒకే భాష మాట్లాడుకున్నారు, ఒకే రకంగా ఉన్నారు, రేపొద్దుట వీళ్ళు ఏం చేయడానికి కూడా ఆటంకం లేదు. ఇంతకుముందు నోవాకాలంలో చూసినప్పుడు అలాగే మనుషులందరూ కూడా తినేసి తాగేసి పెళ్లికిచ్చుకుంటూ పెళ్లికి ఇవ్వబడుతూ అలాగే నాశనం అయిపోయారు. వాళ్ళు ఎన్ని హెచ్చరికలు చేసినా వాళ్ళు వినలేదు, మాట వినలేదు.
మరలా వాళ్ళందరినీ అంతం చేసేసాను, కొత్తగా ఒక తరాన్ని తీసుకొచ్చాను, ఈ తరమైన బాగుంటారని ఆశీర్వదించాను, ఫలించనని చెప్పాను. మళ్ళీ వీళ్ళు ఏమైపోయారు? ఏకమైపోయి ఏంగా ఆకాశాన్ని అంటే నా దగ్గరకు వచ్చేసేలా గోపురం కట్టేద్దామని అనుకుంటున్నారు. ఇది చూసి దేవుడు అనుకున్నాడు, వీళ్ళు ఎలా వదిలేస్తే ఎంతవరకైనా దేనికైనా తెగించేస్తారు, కాబట్టి ఏం చేద్దాం, ఒకళ్ళ మాట ఒకళ్ళకి అర్థం కాకుండా చేసేద్దాం. ఇంకోటి ఏంటి, తారుమారు చేసేద్దాం, అలాగే భూమి మీద అంతా కూడా చెదర కొట్టేద్దాం. ఈ ప్రపంచమంతా ఒక్క దగ్గర నుంచి మొదలైంది, ఒక్క నోవాకాలం నుంచి మొదలైంది, నోవా పిల్లల నుంచి మొదలైంది. ముందున్న వాళ్ళందరూ నశించిపోయారు. నోవాకాలం నుంచి పిల్లలు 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 పెరిగిపోయి చాలా ఎక్కువ జన్మ అయిపోయారు, పట్టణం కట్టేసుకున్నారు. అక్కడ ఉంటే కష్టమవుతుంది. దేవుడు ఏం చేశాడట, ఒకళ్ళ మాట ఒకళ్ళు తెలియకుండా తారుమారు చేసేసాడు. ఒకళ్ళ భాష ఒకరు తెలియకుండా వాళ్ళందరినీ చెదరగొట్టేశాడు. ఈడేం మాట్లాడుతున్నాడు వాడికి తెలియదు, వాడేం మాట్లాడుతున్నాడో వీడికి తెలియదు. అందుకని ఏమైపోయారట, వీళ్ళందరూ డిస్పర్స్ అయిపోతూ అక్కడ ఒకటి అనుకున్నారట, దేవుడు మనకందరికీ తారుమారు చేసేసాడు కాబట్టి ఈ పట్టణం పేరు ఏం పెడతామో, బాబేలు. బాబేలు అంటే మనం డిక్షనరీలో కానీ మనం వెరిఫై చేసినట్లయితే తారుమారు అని అర్థమట. ఇక్కడ ఏం చేశారట, అక్కడ కడుతున్నటువంటి పట్టణాన్ని ఏం చేశారు వాళ్ళు, మానేశారు. మానేశారు. మానేసి తారుమారు చేయడం వల్ల వాళ్ళు డిస్పర్స్ అయిపోయారు. ఈ వాక్యం చిన్నదే, కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దీన్ని పరిశీలన చేసినట్లయితే ఇక్కడ చాలా మాటలు సామెతల గ్రంథంలో చూస్తే పదహారు అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూసినట్లయితే ఏముంది, నాశనానికి ముందు గర్వం నడుస్తుంది, పడిపోవడానికి ముందు అహంకారమైన మనసు వస్తుంది. దేవుని అడగలేదు, ప్రభువా ఇది కడతాము, ఇది చేస్తాము. ఎందుకంటే వారి పితరులందరూ వాళ్ళ నాన్న నేర్పాడు, ప్రార్థన చేయడం నేర్పాడు, బలిపీఠాలు కట్టడం నేర్పాడు. ఇవన్నీ మరి ఏమైపోయారు, వాళ్ళ పిల్లలు పిల్లలు అయిన తర్వాత ఇవన్నీ మర్చిపోయారు. కాబట్టి వాళ్ళకి ఏమొచ్చేసింది, మనం ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని అనుకున్నారట. ఏంగా ఆకాశాన్ని అంటే భవనాన్ని కట్టేద్దామని అనుకున్నారు. ఈ రోజున మనం చూస్తే ఆ భవనం ఎక్కడుందో కూడా తెలియదు, కానీ ఆ ప్రాంతంలో ఒక నీటి బుగ్గ మాత్రం ఉందట. అక్కడ ఆ దేశంలో ఉన్నటువంటి కంట్రీలో ఉన్నటువంటి దేవత పేరుని అది పెట్టారట. ఆ తర్వాత చెప్తున్నారు ఆ దేవత ఆ దేశంలో జరిగిన నాశనాన్ని కూడా తప్పించలేకపోయిందని హిస్టరీలో చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు గర్వము ఇక్కడ మనం చూస్తాం. ఆది కాండము దేవుడు ఇంకా మనుషులు చెయ్యక మునిపే దేవునితో దూతలు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది, ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నట్టు తెలుస్తుంది, పరిశుద్ధాత్మ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఆరాధిస్తున్నటువంటి దేవదూతలు ఒకడైనటువంటి లూసిఫర్ ఏమనుకున్నాడు, గర్వం వచ్చేసింది. ఓ దేవునితో సమానంగా చేసుకుంటాను, ఆయన స్వరమండలం పైగా, ఆయన మేఘమండలం మీద పైగా నేను ఉంటాను, ఎందుకంటే నేనే ఆరాధన చేస్తాను, నేను ఆరాధన చేయడం వల్ల దేవుని మహిమ వస్తాను ఎప్పుడైతే మనసులో అనుకున్నాడో దేవుడు ఏం చేశాడట? భూమి మీద పడేసి పాతాళానికి వేసేసి ఓ మూలన పడేసాడట, తాళం కూడా బిగించేశాడట. ఇక్కడ కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారు? పేరు సంపాదించుకుందామని మాటలాడుకొనుచుండగా, చూడండి అక్కడ ఏం రాశాడు ఐదో వచనంలో చూస్తే, వారు మాటలాడుకొనుచుండగా దేవుడు అనుకున్నాడు, వెళ్ళి దిగి చూద్దాం అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు అని చూద్దాం. వీళ్ళు ఏంటట ఆకాశాన్ని కట్టేద్దాం, బహుశా అప్పటికే సగం పూర్తి అయిపోయి ఉంటుందేమో, పట్టణం మాత్రం కొంచెం కొంచెం ఉందేమో, మిగిలి ఉందేమో. వెంటనే ఏం చేశాడు? తారుమారు చేసేసాడు. వీళ్ళ నాశనానికి ముందు ఎప్పుడు కూడా మన మనుషుల్లో కూడా పడిపోతున్నాడు అన్న కారణం అంటే డబ్బులు అధికారం వచ్చిన తర్వాత ఒకసారి ఏమైపోతుంది? తలకెక్కిపోద్ది. తలకెక్కిపోతే ఏమవుద్ది? ఎవరి మాట ఇంక వినం, వినపోయినప్పుడు ఏమవుతుంది అట గర్వం మనల్ని పడేస్తుంది. ఇంకో మాట ఏమన్నాడు సామెతల గ్రంథము పదహారు ఐదో వచనంలో చూస్తే, గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు. గర్వం వచ్చినటువంటి వాళ్ళు దేవుడు దృష్టించడట. యెషయా గ్రంథం కూడా ఏం చెప్తుంది? రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, నరుల అహంకార దృష్టి తగ్గించబడును. ఎప్పుడైతే అహంకారం వచ్చేసిందో దేవుడు ఏం చేస్తాడట? అహంకార దృష్టిని తగ్గించేస్తాడు. మనుషుల తాలూకు గర్వాన్ని కూడా అణగదొక్కేస్తాడు. ఇక్కడ కూడా అదే చేశాడు. ఒకరికొకళ్ళ మాట ఈడే మాట్లాడుతున్నాడు వాడి తెలియదు, వాడే మాట్లాడి తెలియకుండా తాను అప్పటి నుంచే కొత్త కొత్త భాషలన్నీ పుట్టుకొచ్చి వాడు మాట్లాడుతున్న భాష డెవలప్ అయింది, అలాగలాగ అయిపోయింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట పదకొండవ అధ్యాయంలో, ఆదికాండం పదకొండవ అధ్యాయంలో ఒకటి నుంచి తొమ్మిది వచనాలే ఉన్నాయి. కానీ ఇది మనకేం నేర్పుతుందంటే గర్వం వద్దు. ఏంటంటే ఎదిగి ఎన్ను కొలిది ఒదిగి ఉండడం నేర్చుకుందాం. తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, హెచ్చించుకునివాడు తగ్గించబడును. మన దేవునికి ప్రథమ స్థానం ఇద్దాం. చేసే ప్రతి పనిలో ప్రభువా ఇది నేను చేయాలనుకుంటున్నాను, లేదా నేను ఏం చేయాలో నాకు చెప్పు, లేదా ఇది చెయ్యాలనుకుంటున్నాను. దావీదును చూసినట్లయితే యుద్ధానికి వెళ్ళేటప్పుడు అడిగేవాడు, తండ్రి నేను యుద్ధానికి ఇప్పుడు వెళ్ళొచ్చా? దేవుడు చెప్పాడు, ఇప్పుడు బాగాలేదు, శత్రువులు ఎక్కువగా ఇప్పుడు బాగాలేదు. మళ్ళీ తర్వాత వచ్చినప్పుడు ఏమన్నాడు? ఇప్పుడు వెళ్ళు, వాళ్ళ మీద నీకు జయమిస్తాను. మనం అక్కడ చూస్తే దావీదట దేవుని శబ్దాన్ని విన్నాడట. ఎలా విన్నాడట? కంబళి ఆకుల కొనలు రాసుకున్నప్పుడు చప్పుడు బట్టి విన్నాడట. అంటే ఎంత శ్రద్ధగా దేవుని మాట ఆలకించేవాడు. ఆయన మాట వింటే, ఆయన చెప్పినట్లు చేస్తే, ఆయన ఆయన మాట విన్నట్టు నరుడు బ్రతుకుతాడట. ఆయన మాట వింటే మనము కష్టం వస్తుంది, బాధ వస్తుంది, శ్రమ వస్తుంది అన్నటువంటి వేదన ఉండదట. కాబట్టి ఇదిగో వీళ్ళలాగా నోవాకు బిడ్డలు, నోవా బిడ్డల నుంచి వచ్చినటువంటి జనం ఎక్కువైపోయారట, జనం ఎక్కువ వ్యాప్తి చెందేశారట.
వాళ్ళని దేవుడు అలా ఉంచడానికి ఇష్టపడుకోలేదు. కానీ దేవుని దృష్టిలో తగ్గించుకుని దేవుని అడిగేవారిగా ఉండాలి. దేవుడు ఆ ప్రభువు దేవుడే అంటున్నాడు, మీరు ఫలించి ఆశీర్వదించి భూమిని నిండించండి. ఇక్కడ మళ్ళీ నోవాతల పిల్లలతో కూడా అదే మాట చెప్తున్నాడు. ఎప్పుడైనా కూడా దేవుడు మనల్ని ఫలించమని అడుగుతున్నాడు, అభివృద్ధి చెందమని అడుగుతున్నాడు. కాకపోతే దేవుని యందు భయభక్తులు ఉంచమని అడుగుతున్నాడు. నా మాట వినిన ఎడలా మీరు భూమి యొక్క మంచి పదార్థాలు అందిస్తారని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటలను విందాము, ఆయన చెప్పినట్లుగా నడుచుకుందాము. దేవుని దృష్టిలో మనము ఆయన భక్తి కలిగినటువంటి వారిగా ఉందాం. మందిరానికి వెళ్తున్నాము, వస్తున్నాము, ఏదో పాడుతున్నాము, కానుకలు ఇస్తున్నాము అన్నది కాదు. ఆయనతో నడిచే అనుభవంలోనికి, ఆయన మాటలు వినే అనుభవంలోనికి, ఆయన బట్టి మనం తగ్గించుకునే అనుభవంలోనికి, పేరు కాదు, గొప్ప పేరు కంటే, గొప్ప ఐశ్వర్యం కంటే మాట వినుట మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మంచి పేరు కావాలి. ఇక్కడ ఏమన్నారు? గొప్ప పేరు సంపాదించుకుందాము. ఏమవుతుంది గొప్ప పేరు? అది ఎక్కడ నిలబడదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్ప పేరు కాకుండా దేవుని దృష్టిలో మనం బళా మంచి దాసుడా, బళా మంచి దాసుడా అని పిలిపించుకుందాం. పరలోకానికి మనము దారులు ఏర్పాటు చేసుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ఈ వాక్యం మీకు నచ్చితే లైక్ చేయండి, లేదా కొంతమందికి షేర్ చేయండి, లేదా అనుదినము కావాలనుకుంటే ఈ వాక్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ దినము తండ్రి, నోవాహు కుమారులు ఒక పట్టణాన్ని కట్టుకోవాలి, ఆకాశం నుండి గోపురాన్ని కట్టుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలని, గొప్ప పేరు తెచ్చుకోవాలని నాయన అనాలోచితంగా చేసినటువంటి పనులు దేవుడు విన్నాడు. అది దేవునికి నచ్చలేదు. అందుకని దేవుడు దిగివచ్చి చూసి వాళ్ళందరికీ తారుమారు చేసేసి, మాట తారుమారు చేసేసి వాళ్ళందరూ చెదరగొట్టేసినట్టుగా చూస్తున్నాం. ప్రభు, అలా కాకుండా నీ యందు భయభక్తులు కలిగి నీ యందు విశ్వాసం ఉంచి నిన్నడిగి పొందుకునే కృప మా అందరికీ దయచేసి మీ కృపలో మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.